జబర్దస్త్ కారణంగా గుర్తింపు తెచ్చుకున్న నటీనటులలో నటి తన్మయి కూడా ఒకరు. ఎప్పుడూ తన స్కిట్స్ అండ్ రీల్స్ తో నవ్వుతూ అందరినీ నవ్విస్తూ ఉండే ఈ తన్మయి తన తండ్రి అకాల మరణం కారణంగా పుట్టెడు దుఃఖంలో మునిగిపోయింది. ఇదిలా ఉంటే కనీసం అంత్యక్రియలలో పాల్గొనడానికి కూడా తన జబర్దస్త్ స్నేహితులు ముందుకు రాకపోవడంతో అన్నీ తానే నడిపించి చివరికి పాడె కూడా మోసి తండ్రికి అంత్యక్రియలు నిర్వహించాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో ఈమె చేసిన పనిని చూసి అక్కడున్న వాళ్లు ఆశ్చర్యపోయారు. ఇక అలా ఆమె ఏడుస్తూ పాడెమోసిన దృశ్యాలు తన్మయి తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో అప్లోడ్ చేయగా జబర్దస్త్ షోలో లేడీ గెటప్స్ వేసే హరికృష్ణ, వినోద్, ప్రియాంక సింగ్, ఫైమా వంటి సెలబ్రిటీలు తన్మయికి ధైర్యం చెప్తూ ఆమె తండ్రి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ కామెంట్స్ పెట్టారు. నిజానికి ముందు అబ్బాయిగానే పుట్టిన తన్మయి తనలో వచ్చిన హార్మోన్ల అసమతుల్యత కారణంగా లింగ మార్పిడి శస్త్రచికిత్స చేయించుకుని అమ్మాయిగా మారిపోయింది. ఆ తర్వాత జబర్దస్త్ స్కిట్స్ లో వేసిన లేడీ గెటప్స్ తో బుల్లితెర మీద మంచి గుర్తింపు సంపాదించుకుంది.
మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.